అచ్చంపేటలో మీ జోష్ చూస్తుంటే, మీ ఉత్సాహం చూస్తుంటే ఇది ఎలక్షన్ ర్యాలీ ఎక్కడైతే లేదు. గెలిచిపోయిండు ఆర్ఎస్ ప్రవీణ్ అన్న, జులుసు తీసినందుకు, గెలిచినాక జులుసు తీసినందుకు వచ్చినట్టు ఉంది తప్ప నాకైతే ఎలక్షన్ మీటింగ్ లెక్క లేదు. అక్కడ కనుచూపు మేర దాకా ఉన్నారు మనోళ్ళు. ఈ మధ్యలో వీడు ఒకడు బండోడు అడ్డుకున్నాడు కానీ జర జరుగురయ్యా ఇక్కడ రండి, అక్కడ దాకా మా తమ్ముడు బాలరాజు గారు ఇలా అద్దెలు కొట్టే రోడ్ షో ఏర్పాటు చేసినందుకు తమ్ముడు బాలరాజు మనస్ఫూర్తిగా అభినందనలు. అచ్చంపేట బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. నాకు నిజంగా ఆశ్చర్యం ఉంది, మీరేమన్నా అనుకోరు, నేను పోయిన కదా తిట్టుకున్నా పర్లేదు కానీ బంగారం అసలు బాలరాజును పోగొట్టుకున్నారు మీరు. మరి 5 నెలల కింద మోసం జరిగింది. ఏ మోసం జరిగింది? అరిచేతుల వైకుంఠం చూపెట్టిండ్రు, ఇష్టం వచ్చిన నోటికొచ్చిన హామీలు చెప్పిండ్రు. వెంబడవు 2 లక్షలు తెచ్చుకో, నేను మాఫీ చేస్తా, డిసెంబర్ 9 సంతకం పెడతా అని డైలాగు. ఆడపిల్లలకేమో తులం బంగారం ఇస్తాం లగ్గం చేసుకుంటే అని నా చెవిలో పడితే ఎట్లా తమ్ముడు రాంగ్. 2500 రూపాయలు ఇస్తా నెలకు, ముసలోళ్ళకేమో 4000. కేసీఆర్ ఒక్కరికి 4000 ఇస్తే నేను ఇద్దరికి ఇస్తా, ఇంట్లో ముసలోడు ముసలమ్మ ఇద్దరికి ఇస్తా అని డైలాగులు. క్వింటాలకు 500 బోనస్, క్వింటాలకు 500 బోనస్ అని చెప్పి బోగస్ మాటలు. ఇవన్నీ నమ్మి కొంతమంది మనోళ్ళు మోసపోయినరు. అనవసరంగా ఆనాడు జరిగిన ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో అచ్చంపేటలో మన అభ్యర్థి గువ్వల బాలరాజు గారు దురదృష్టవశాత్తు ఓటమి పాలైనారు. ఈ 5 నెలల్లో ఏం జరిగింది దయచేసి ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈ 5 నెలల్లో మన తెలంగాణ బాగుపడ్డదా లేదా వెనకకు పోయిందా ఆలోచించమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈ 5 నెలల్లో మీరు గమనించండి, మళ్ళీ కరెంటు కష్టాలు చాలా అయినాయా అచ్చంపేటలో? అయినాయా కాలేదా? అయినాయా? మంచినీళ్ళ కొరత చాలు అయిందా? మోటార్లు కాలుతున్నాయా? మరి మార్పు బాగుందా? మీరు లేకపోతే తెచ్చి మార్పు మార్పు అని బాగుందా? అందుకే నేను అనేది కేసీఆర్ గారు అచ్చంపేటకు వచ్చిండు, బాలరాజు కోసం ప్రచారం చేసి ఏం చెప్పిండు? మోసపోతారు, మోసపోతే గోసపడతారు అని చిలకకు చెప్పినట్టు చెప్పిండు. విన్నామా మనం? ఏమైంది? ఆ జెండాలు దించన్నా? జెండాలు దించుకుంటావా? ఆ జెండాలను దించుతాను. జర్ర జెండా నిచ్చే కరో, పిచ్చే నైట్ ఇక్కడ జెండా నిచ్చే కరో. అయితే మీ అందరితో ప్రార్థన ఒకటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ నేను ఒక ప్రశ్న అడుగుతా, మీరు నిజాయితీగా సమాధానం చెప్పండి. నా కోసం మెహర్బానీ కోసం సమాధానం చెప్పుడు కాదు, నిజాయితీగా చెప్పండి.
ఒక్కటంటే ఒక్క వర్గానికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మేలు జరిగిందా? తులం బంగారం వచ్చిందా మా ఆడబిడ్డలకు? నెలకు 2500 ఖాతాలో ఉంటాయా? మీరు పచ్చి అబద్ధం చెప్తున్నారు నాకు. రేవంత్ రెడ్డి చెప్పిండు నాకు 2500 వేస్తుండు. ఒక అచ్చంపేట రాలేదా? రాలేదా? మీ కొండారెడ్డి పల్లెనే రేవంత్ రెడ్డిది, కొండారెడ్డి పల్లె కూడా వాళ్ళేదా? ముసలిళ్ళకి 4000 వస్తలేవా? పక్కానా? ఆడపిల్లలకు స్కూటీలు రాలేదా? 100 రోజుల్లో అన్ని అయిపోతాయి అన్నాడు కదా, అయిపోలేదా? మరి 150 రోజులు అయిపోయాయి. నేను అందుకే అడుగుతున్నా, ఒక్క ప్రశ్నకు నిజాయితీగా సమాధానం చెప్పండి, మనసులో ఉన్నది ఉన్నట్టు చెప్పండి. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంది అనుకునేటోళ్ళు చెయ్యవటండి. పక్కన ఏం రాఘవేంద్ర డ్రెస్సెస్ మీకు ఇప్పుడు బాగా అనిపిస్తుందా? పక్కానా ఇది? పక్కా అయితే మీ అందరికి ఒకటే విజ్ఞప్తి, మీరు ఎవరిని తన్నకుండ్రి, ఎవరిని గుద్దకుండ్రి, ఎవరితో పంచాయతీ పెట్టుకోకుండ్రి. మీకు అల్కట్ ఉపాయం చెప్తా. ఉపాయం ఏంటి అంటే, మే 13 తారీఖు నాడు కారు గుర్తు మీద ఓటేసి మాకు 10-12 ఎంపీ సీట్లు అప్పచెప్పండి. 6 నెలల లోపల, 6 నెలల లోపల తిరిగి కేసీఆర్ రాష్ట్ర రాజకీయాన్ని శాసిస్తాడు. మీరు 10-12 సీట్లు మాకు అప్పచెప్తే రాష్ట్ర రాజకీయం మళ్ళీ తిరిగి కేసీఆర్ చుట్టే తిరుగుతుంది. మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది. చేద్దామా మరి? చేద్దామా? మీ అచ్చంపేటలో ఇంత మంచి హాస్పిటల్ కట్టించిన కేసీఆర్ గారి పార్లమెంట్ అభ్యర్థికి ఓటేద్దామా? ఏ గుర్తు మనది? మరి బీజేపీకి ఓటేయరా? ఎందుకేయరు? మోడీ ఇచ్చిన 15 లక్షలు రాలేదా? మోడీ సాబ్ ఇచ్చిండు కదా, నల్లధనం వాపస్ తెచ్చిండు, 15 లక్షలు ఇచ్చిండు, రాలేదా మీకు? రాలేదా? పక్కానా? 2 కోట్ల ఉద్యోగాలు రాలేదా సంవత్సరానికి? మరి ఆయన గుడి కట్టిండు కదా, గుడి కడితే గుద్దొద్దా మరి? ఒక్కటే ఒక్క పని చేసిండు దేశంలో. ఏం చేసిండంటే పిల్లల మనసుల నిండా విషయం నింపిండు, హిందూ ముస్లిం ఫీలింగులు తెచ్చిండు. మతం తప్ప ఇంకో మాట లేదు, ఒక కాలేజీ లేదు, ఒక్క దవాఖాన కట్టింది లేదు, ఒక్క స్కూల్ పెట్టింది లేదు, ఒక్క మంచి పని చేసింది లేదు. మొత్తం పిల్లల నెత్తి ఖరాబ్ చేసి మతం పేరు మీద విషం నింపిండు మోడీ తప్ప ఒక్క మంచి పని కూడా లేదు. ఇక్కడ ఈ రోజు మన పార్టీ ద్వారా ఎంపీగా గెలిచిన వ్యక్తి, గతంలో మీ అచ్చంపేటలో కూడా ఎమ్మెల్యే ఉండే ఆయన రాములు, మరి ఆయన తీసుకొచ్చి ఎంపీ చేస్తే కేసీఆర్ గారు ఇవాళ వెన్నుపోటు ఒడిసి కట్టప్ప కదా బాహుబలిని ఒడిసినట్టు వెన్నుపోటు ఒడిసి ఇవాళ పోయి బీజేపీలో పడ్డాడు. నేను అడుగుతున్న రాములు గారికి, ఏం తక్కువ చేసింది నీకు బీఆర్ఎస్ పార్టీ? ఎందుకు పోయినావు ఇవాళ ఆ చెవుల పువ్వు పెట్టిన పార్టీకి ఎందుకు పోయినావు? ఏం తక్కువైంది నీకు? ఏ కారణం చేత నువ్వు ఇవాళ పార్టీ మారాల్సి వచ్చిందో చెప్పు అచ్చంపేట ప్రజలకు. నేను ఒకటే అడుగుతున్నా, ఏం బీకిండు మోడీ 10 ఏళ్లలో?
ఎందుకు పోయినావు బీజేపీలకు? ఎందుకు వేయాలి మోడీ కోటు? రాజ్యాంగం రద్దు చేస్తా, దళితుల రిజర్వేషన్లు, ఎస్టీల రిజర్వేషన్లు, మైనారిటీల రిజర్వేషన్లు, అగ్రవర్ణాల్లో ఉండే పేదల రిజర్వేషన్లు రద్దు చేస్తున్నా అంటే మోడీ నచ్చిండా రాములన్నా నీకు? ఎందుకు నచ్చిండు? 10 ఏళ్లలో ఏమి చేయనందుకు నచ్చిండా? ఏ కారణం చేత నచ్చిండు? ఎందుకు వెయ్యాలి మోడీ కోటు? 10 ఏళ్లలో అన్ని పిరం చేసినందుక? నూనె పిరం చేసిండు, చింతపండు పిరం చేసిండు, పప్పు, ఉప్పు, కూరగాయలు అన్ని పిరం చేసినోడే నరేంద్ర మోడీ. 60 రూపాయల డీజిల్ ను 105 రూపాయలు చేసిండు. దాంతో మొత్తం అన్ని వస్తువులు పిరమైనవి. దయచేసి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, కరెంటు కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే, తాగునీళ్లు కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, రైతు బంధు టైంకు పడుతుండే, మంచిగా కడుపుల సల్ల కదలకుండా అచ్చంపేటలో అన్ని పనులు మీ బాలరాజు చేసుకొచ్చిండు. బంగారంలాగా హాస్పిటల్ కట్టిండు, ఊరూరికి ఊరూరికి రైతులకు సేవ చేసిండు. సరే, జరిగింది మోసం. నేను చివరికి ముగించే ముందు నేను మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే మాకు గద్వాల పోయేది ఉన్నది, మళ్ళీ హెలికాప్టర్ ఎగరది, ఇంకో 5 నిమిషాలైతే హెలికాప్టర్ ఎగరది, అందుకే మాకు జల్దీ పోయేది ఉన్నది. ఏమనుకోకుండా ముగించే ముందు నేను ఒకటే విజ్ఞప్తి, మనం 5 నెలల కిందట కాంగ్రెస్ చేతిలో మోసపోయినాం, ఇది వాస్తవం. మోచేతికి బెల్లం పెట్టిండ్రు, నోటికొచ్చినట్టు డైలాగులు కొట్టిండ్రు, ఓట్లు వేయించుకున్నారు, ఇవాళ పత్తా లేరు. జాబ్ క్యాలెండర్ అన్నారు, ఇంకోటి అన్నారు, ఏది దిక్కులేదు. అందుకే నేను మిమ్మల్ని అడిగేది ఒకటే, ఒకసారి మోసపోతే మోసం చేసినోని తప్పైతుంది, కానీ రెండోసారి వాన్ చేతుల్నే మోసపోతే మన తప్పైతుంది. ఇలా రేవంత్ రెడ్డి ఒకసారి విజయవంతంగా అచ్చంపేట మిమ్మల్ని అందరినీ మోసం చేసిండు. రెండోసారి కూడా మళ్ళా రేవంత్ రెడ్డి మోసం చేసినందుకు తారీఖులు మారుస్తున్నాడు. మొదలేమో డిసెంబర్ 9 నాడు రుణమాఫీ అన్నాడు, ఊసరవెల్లి రంగులు మారుస్తుంది, రేవంత్ రెడ్డి తారీఖులు మారుస్తాడు. డిసెంబర్ 9 అన్నాడు, ఇవాళ మళ్ళా 15 ఆగస్టు చేస్తా అంటున్నాడు. నమ్మకండి, అసలు రేవంత్ రెడ్డి కాంగ్రెస్ లో ఉన్నాడు. ఇక్కడ ఉండే మా మైనారిటీ సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి బీజేపీకి చెప్పుకుంటారు, మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే నేను మిమ్మల్ని కోరేది, దయచేసి మళ్ళొక్కసారి అడుగుతున్నా, కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనా? ఒక్కసారి బాగుండేటట్టు చేయలేవట్టు. మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అంటే ఏ గుర్తు కొట్టేయాలి? పక్కన ఈ ఐపీఎస్ ఆఫీసరు రేపు నాగర్ కర్నూలు ఎంపీ అంటే మన గౌరవం పెరుగుతుంది, మన అచ్చంపేట గౌరవం, మన తెలంగాణ గౌరవం పెరుగుతుంది. ఒక అధికారిగానే లక్షల మంది పిల్లలకు సేవ చేసిండు. రేపు అదే పార్లమెంట్ సభ్యుడైతే ఆర్ఎస్ ప్రవీణ్ గారు మీ గౌరవాన్ని ఎట్లా కాపాడుతారో ఒక్కసారి ఆలోచించండి. రాజకీయ నాయకులు బోలెడు మంది ఉంటారు, కానీ వాళ్ళ చదువుకున్న వ్యక్తి, మీ అచ్చంపేటలో హై స్కూల్ విద్యాభ్యాసం చేసిన వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ అన్నకు ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించండి. మాకు గద్వాల పోయేది ఉన్నది, ఇక మళ్ళా ప్రవీణ్ అన్న 13 తారీఖు లోపల మీ కళ్ళబడు కావచ్చు. అందుకే మేము అనేది ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమారే, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కేసీఆరే. మీరే 13 నాడు కథానాయకులు కావాలి, అచ్చంపేటలో బంపర్ మెజారిటీ ఇవ్వాలని కోరుతూ జై తెలంగాణ. కారు గుర్తుకే, ప్రవీణ్ కుమార్ గారి కారు గుర్తుకే. Thank you. RS Praveen Kumar గారిని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత రాఘవరావు అనే ఒక పెద్ద మనిషి అచ్చంపేటలో నేను, ఎందుకంటే ఆయన రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం చేసిన మంచి పనిని గుర్తించి గ్రహించి 7.5 ఎకరాల నా సొంత జాగా నేను రెసిడెన్షియల్ స్కూల్ కి ఇస్తా అని చెప్పి రాఘవరావు గారు చెప్పినాక ఆ రాఘవరావు గారు ఎక్కడున్నాడో ఆయన హృదయపూర్వకంగా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. ఆ పెద్ద మనిషి ఎక్కడున్నా సరే ఆయన గొప్ప మనసుకు పాదాభివందనం. జై తెలంగాణ. Thank you. మళ్ళీ కలుద్దాం. అన్న గెలిచినాక మళ్ళీ జులుసి కట్ చేసుకుందాం. జై తెలంగాణ.